Praise the Lord. దేవుని వాక్యాన్ని చదువుదాం. గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనం. ఇది మాత్రమే మీ వలన తెలుసుకొనగోరుచున్నాను, ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన ఆత్మను పొందితిరా, లేక విశ్వాసముతో వినుట వలన పొందితిరా? ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించువాడు ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన లేక విశ్వాసముతో వినుట వలన చేయించుచున్నాడు? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తా ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు అద్భుతకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి. వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలు బట్టి నీవు యోగ్యుడవు, నీకు సాటి అయిన వాడు ఒక్కడునూ కూడా లేడు. నీ ఒక్కడవే అద్భుతములు చేయువాడవు. Jesus Christ is a miracle working God. నీ జీవితంలో దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. అయితే అద్భుతాలని నీవు పొందుకోవాలి. అద్భుతాలను ఎలా పొందుకుంటాం? దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, అద్భుతం పొందుకుంటానికి విశ్వాసం కావాలి. విశ్వాసం ద్వారా మాత్రమే నీవు అద్భుతాలు పొందుకుంటావు. వారి అపనమ్మికను బట్టి ఆయన ఏ అద్భుతము చేయలేకపోయాడు అని రాసి ఉంది. యేసుప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళు చాలా మంది ఏ విధంగా వాళ్ళు అద్భుతాలు పొందుకున్నారు అంటే, యేసుప్రభు వారు అన్నాడు, అమ్మా నీ విశ్వాసము నిన్ను బాగుపరిచెను, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచెను, నీ విశ్వాసము నిన్ను పూర్ణులుగా చేసెను. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. సో అద్భుతాలు ఎలా జరుగుతాయి అంటే విశ్వాసం ద్వారా జరుగుతాయి. అయితే నీకు విశ్వాసం ఉందా ఈరోజు? విశ్వాసం ఎలా వస్తుంది? వినుట వలన విశ్వాసం కలుగుతుంది. రోమాపత్రిక పదో అధ్యాయం పదహారో వచనంలో పౌలు ఒక ప్రశ్న వేస్తా ఉన్నాడు. అయినను మేము ప్రకటించిన సమాచారము ఎవడు నమ్మెను? యెషయా గ్రంథం యాభై అధ్యాయంలో, యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం మొదటి రెండు వచనాల్లో యెషయా కూడా ఇదే ప్రశ్న వేస్తా ఉన్నాడు. మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను? యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను? దేవుని శక్తి ఎవరికి బయలుపరచబడింది అంటే విన్నవారికి మాత్రమే దేవుని యొక్క శక్తి బయలుపరచబడింది. దేవుని వాక్యాన్ని ఎవరైతే విని, దేవుని వాక్యాన్ని అంగీకరించి, దేవుని వాక్యాన్ని ఓపికతో నమ్మి సహించారో వారికి మాత్రమే అద్భుతాలు జరుగుతాయి. యేసుప్రభు వారు ఉపమానం చెప్పారు. నాలుగు రకాల భూమి ఉన్నాయి. విత్తువాడు విత్తనాన్ని విత్తడానికి వెళ్ళాడు. కొన్ని త్రోవ పక్కన పడినాయి, కొన్ని ముళ్ళ కంచెలో పడినాయి, కొన్ని రాతి నేల పడింది, కొన్ని విత్తనాలు అయితే మంచి నేలన పడింది. మంచి నేలన పడిన వారు ఎవరనగా వాక్యమును విని దాన్ని గ్రహించి ఓపికతో ఫలించువారు. వారిలో కొన్ని ముప్పదంతులుగా, కొన్ని అరవదంతులుగా, కొన్ని నూరంతులుగా ఫలించెను. ప్రభువారు మనము ఫలించాలని కోరుకుంటున్నాడు. ఫలము వాక్యము ద్వారా వస్తుంది. వాక్యం అనే విత్తనం నీలో ఫలించాలి అంటే, అద్భుతాలు నీలో జరగాలంటే దేవుని వాక్యాన్ని వినాలి. ఈరోజు చాలామంది దేవుని వాక్యాన్ని వినటానికి వాళ్ళకి సమయం లేదు. వినుట వలన విశ్వాసం కలుగును. ప్రభువారు అన్నారు, మరియా ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నది, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. మరియా ప్రభు పాదాల దగ్గర కూర్చుని దేవుని వాక్యాన్ని వింటా ఉంది. ఆది అపోస్తుల సమయంలో సంఘము అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండెను. దేవుని మాట, అపోస్తుల బోధను వినాలి. ప్రభు మాట్లాడితే వరకు దేవుని వాక్యాన్ని విన్నప్పుడు నీకు విశ్వాసం కలుగుతుంది. చాలామంది దేవుని వాక్యాన్ని వినట్లేదు, దేవుని వాక్యాన్ని గ్రహించట్లేదు. అందుకే వాక్యం లేకుండా అద్భుతాలు జరగవు, విశ్వాసం లేకుండా అద్భుతాలు జరగవు. నువ్వు ఆశించినట్లు నువ్వు ప్రార్థన చేసుకున్నావు, లేదా నువ్వు ఉపవాసం ఉంటే అద్భుతాలు జరగవు. యేసు ప్రభువారు శిలువలో మానవుకు కావాల్సిన సమస్తాన్ని ఆయన నెరవేర్చాడు. మానవుని స్వస్థతకు కావాల్సింది ఆయన నెరవేర్చాడు. శిలువలో యేసు ప్రభు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగి ఉన్నది. యేసు ప్రభు మన పాపాలను భరించాడు. యేసు ప్రభు మన బలహీనతలు వహించాడు. యేసు ప్రభు మన అవమానాన్ని భరించాడు. యేసు ప్రభు శిలువలో నీ దారిద్ర్యాన్ని భరించాడు. యేసు ప్రభు శిలువలో నీ మరణాన్ని భరించాడు. యేసు ప్రభు ఇంకా చేయవలసిందేమి లేదు, సమాప్తమైంది అన్నాడు. నువ్వు చేయాలి. ఇప్పుడు నువ్వేం చేయాలి? ఆయన నీ కొరకు ఏం చేశాడో దాన్ని నమ్మి, దాన్ని గ్రహించి, విశ్వాసంతో దాన్ని నువ్వు ఒప్పుకున్నప్పుడు ప్రభు నీ కొరకు అద్భుతం చేస్తాడు. ప్రభు అన్నారు మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, ఎవడైనాను ఈ కొండను చూచి నీవు లేచి సముద్రంలో పడవేయబడదు అని చెప్పి సందేహింపగా, తన మనస్సులో సందేహింపగా తాను చెప్పినది అలాగ జరుగునని నమ్మిన ఎడల అది అతనికి కలుగును. ఈరోజు అనారోగ్యమా, దారిద్ర్యమా, శ్రమల, ఇబ్బందుల, హింస, బాధ, వ్యతిరేకత, ప్రతికూలత, వీటిని నువ్వు ఎలా ఎదిరించాలి, ఎలా జయం పొందుకోవాలంటే నీవు ఈ కొండలను చూచి దేవుని వాక్యాన్ని చదివిన విశ్వాసంతో ప్రభు యొక్క వాక్యము నుంచి, ప్రభు శిలువలో నీకు చేసిన ఆ కార్యము నుంచి వచ్చిన విశ్వాసముతో గ్రహింపు కలిగి నీవు దేవుని వాక్యాన్ని పలకాలి. ప్రభు నీ కొరకు ఏం చేశాడో పలకాలి. I more than a conqueror. I can do all things through Christ who strengthens me. నేను వీటన్నిటిలో అత్యధికమైన విజయం పొందిన వాడిని. నేను యేసుక్రీస్తు ద్వారా సమస్తాన్ని చేయగలను. I am rich, I am not poor. నేను ధనవంతుడిని, నేను భేదవాడిని కాదు. ఆయన పొందిన దెబ్బల చేత నాకు స్వస్థత కలిగింది. నేను తలగా ఉంటాను కానీ తోకగా ఉండను. ఈ విధంగా నువ్వు ప్రభు వాక్యాన్ని ఎప్పుడైతే విశ్వాసముతో ఒప్పుకుంటావో నీకు అద్భుతాలు జరుగుతాయి. యెహోవా బాహు ఎవనికి బయలుపరచబడెను?
మేము చెప్పిన సమాచారం ఎవడు నమ్మాను? అద్భుతాలు జరగాలంటే విశ్వాసంతో నీవు పలకాలి. యేసు ప్రభు దగ్గరికి రక్తస్రావం కలిగిన స్త్రీ విశ్వాసంతో వచ్చింది. గుడ్డి బర్తలమయ్య విశ్వాసంతో అరిచాడు, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, నన్ను దాటిపోవద్దు, నన్ను కనికరించు, దావీదు కుమారుడా. యేసుక్రీస్తు దావీదు కుమారుడని, మెస్సయాని, రక్షకుడని తన విశ్వాసాన్ని ప్రదర్శించాడు. ఈరోజు దేవుని వాక్యంలో నువ్వు చదువుతున్నావు కదా, యేసుక్రీస్తు ప్రభువారు ఏమై ఉన్నాడు? పాతాళం యొక్క మానవ యొక్క తాళవ చెవులు ఆయన చేతిలో ఉన్నాయి, సమస్తం ఆయన క్రింద ఉన్నాయి, అన్ని నామాల కంటే ఉన్నతమైన నామం ఆయన. నా నామమున మీరు ఏం అడిగినా నేను చేతునన్నాడు. విశ్వాసంతో ప్రభుని అడుగు, అద్భుతాలు దేవుడు చేస్తాడు. విశ్వాసం కావాలి. విశ్వాసము పలుకుతుంది, విశ్వాసము ముందుకి ఒక అడుగు వేస్తుంది. ఆ రక్తస్రావం గల స్త్రీ తన్ను ఎవరు ఆటంకించినా, ఏమన్నా, రాళ్ళు వేసి కొట్టినా ఇవన్నీ ఊహించుకోలేదు, భయపడలేదు. కానీ ముందుకు వెళ్ళింది. ప్రభు వస్త్రపు చెంగును ముడితే నాకు స్వస్థత కలుగుతుంది అనుకుంది, వెళ్ళింది. దేవుడు అద్భుతం చేశాడు. అద్భుతాలు జరగాలంటే మొట్టమొదట వినాలి, విశ్వాసం కావాలి. రెండోది, విశ్వాసం ఒక అడుగు ముందుకు వేస్తుంది, విశ్వాసం పలుకుతుంది. దావీదు కుమారుడా నన్ను కనికరించు. పలకాలి నువ్వు, కన్ఫెస్ the word. దేవుని వాక్యాన్ని ఒప్పుకుంటాం ద్వారా నువ్వు అద్భుతాలు చూస్తావు. అందుకే రోమాపత్రికలో అబ్రహాం విశ్వాసం గురించి మాట్లాడినప్పుడు, మృతులను సజీవులుగా చేయువాడును, లేని వాటిని ఉన్నవాటుగా పిలుచువాడును అని నమ్మి అతడు సందేహింపక, నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అబ్రహాము నిరీక్షణ కలిగి నమ్మాడు. అందుకే మృతతుల్యమైన శారా గర్భము నుంచి ఆకాశ నక్షత్రాల వలె సంతానాన్ని ఆయన పొందుకున్నాడు. సో బయట ఉన్న పరిస్థితులను చూడొద్దు, నీ అనారోగ్యాన్ని చూడొద్దు, ప్రాబ్లంను చూడొద్దు, కానీ ప్రభుని చూడు, దేవుని వాగ్దానాలను చూడాలి, దేవుని వాగ్దానాలు పట్టుకోవాలి. చాలామంది వాక్యం వింటారు, గ్రహిస్తారు, కానీ విశ్వాసాన్ని ప్రదర్శించలేరు. అద్భుతం జరగాలంటే విశ్వాసాన్ని ప్రదర్శించాలి. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో అంటాడు, ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే వారు ప్రభువుని అడగాలి, అడిగేవారు సందేహింపకుండా అడగాలి. సందేహించిన వాడు అలల చేత రేపబడిన వాడిలాగా, సముద్రములో అలల్లాగా పైకి వెళ్ళి కిందకు వచ్చే అలా రేపబడే మనసు ఉంటుంది, అస్థిరమైన మనసు ఉంటుంది. అలాగుంటే దేవుని వల్ల నువ్వేం పొందుకో. సందేహింపక నమ్మికతో దేవుణ్ణి అడగాలి. నమ్మకం నీకు ఉండాలి, అప్పుడు దేవుడు నీకు అద్భుతాలు చేస్తాడు. హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించును, అతడు వెనక్కి తీసిన ఎడల నాకు అతని వల్ల సంతోషం ఉండదని ప్రభు అంటున్నాడు. అయితే మనం వెనక్కి తీయవారం కాదు, కానీ ముందుకు సాగిపోయేవాళ్ళం. విశ్వాసం ముందుకు సాగిపోతుంది.
ఆ రక్తస్రావం గల స్త్రీ కానీ, గుడ్డి బర్తలమే కానీ ప్రభు గురించి విన్నప్పుడు వాళ్ళు విడిచిపెట్టి అన్ని ముందుకు సాగిపోయారు విశ్వాసంతో. కాబట్టి దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు అద్భుతం పొందుకోవాలి అంటే నీకు విశ్వాసం కావాలి. విశ్వాసం దేవుని వాక్యం ద్వారా వస్తుంది. దేవుని వాక్యాన్ని చదవాలి నీవు. దేవుని వాక్యాన్ని రోమపత్రిక పదో అధ్యాయం పదిహేడో వచనంలో వినుట వలన విశ్వాసము కలుగును, అది దేవుని వాక్యము క్రీస్తును గుర్చిన మాట వలన కలుగును. యేసుక్రీస్తు గుర్చిన చదువు బైబిల్లో. బైబిల్ అంతా కూడా ఆది కాండం నుంచి ప్రకటన వరకు యేసుక్రీస్తే. అందుకే ఎమ్మాయు మార్గంలో శిష్యులు వెళ్తున్నప్పుడు యేసు ప్రభు వారు ఆదివారం వారికి ప్రసంగం చేశాడు. కీర్తనలు, ధర్మశాస్త్రము, ప్రవక్తల గ్రంథాల్లో తన్ను గురించి ఏమన్నదో వారికి చెప్పాడు. విన్నప్పుడు రొట్టె విరిచాడు. తర్వాత వారికి కళ్ళు తెరవబడిని ఆయన మెస్సయ్యని గ్రహించారు. దేవుని వాక్యాన్ని నువ్వు చదవాలి. మీరు సమ్మతించి నా మాట విని యెడల భూమి యొక్క మంచి పదార్థాలను మీరు భుజిస్తారు. యెషయా గ్రంథం యాభై ఐదు అధ్యాయం. సమ్మతించి దేవుని మాటలు వినాలి. సామెతలు ఇరవై అధ్యాయము, సామెతలు నాలుగో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై రెండు వచనాల్లో, నా కుమారుడా, నా మాటలు జాగ్రత్తగా ఆలకించి నా మాటలు నువ్వు చెవియొగ్గిన ఎడల నీవు నీవు మంచి పదార్థములు భుజిస్తావు. నీకు ఆరోగ్యము కలుగును, స్వస్థత కలుగును, దీర్ఘాయువు కలుగును, ఆశీర్వాదం కలుగును. దేవుని మాటల్ని విశ్వాసంతో వాటిని పట్టుకోవాలి. దేవుని మాటల్ని గ్రహించాలి. దేవుని వాగ్దానాల్ని గట్టిగా చేత పట్టుకుని విశ్వాసము ఒక అడుగు ముందుకు వేస్తుంది. ముందుకు వేయాలి నీవు. ప్రభువారు ఒక మాట చెప్పారు, పరలోక రాజ్యము బలాత్కారంగా పట్టబడుచున్నది, బలాత్కారులు దాన్ని పట్టుకొనుచున్నారు. The kingdom of God is taken by violence. విశ్వాసములో నీకు అగ్రెసివ్గా ఉండాలి. విశ్వాసంతో బలాత్కారం ఉండాలి. విశ్వాసంలో బలం ఉండాలి, బలాత్కారం ఉండాలి. అంటే నువ్వు ప్రభు యొక్క కార్యాలను పొందుకోవాలంటే, అద్భుతాలు పొందుకోవాలంటే నీ విశ్వాసము చాలా అగ్రెసివ్గా, బలమైనదిగా, సాగిపోయేదిగా ఉండాలి. సో ఈరోజు అద్భుతాలను పొందుకుందాం ప్రభు నుంచి. ప్రభు అద్భుతకరుడు. యేసు ప్రభు తన సన్నిధి కాంతి నీ మీద ప్రకాశింపచేయును. యేసు ప్రభు నీ కొరకు అద్భుతాలు చేసే దేవుడు. నీళ్లను ద్రాక్షారసంగా మార్చినవాడు, ఎర్ర సముద్రం పాయలు చేసినవాడు, యెరికో గోడలు కూల్చినవాడు, ఆకాశాన్ని తెరిచి మన్నాను కురిపించినవాడు, ఇజ్రాయేలుకి సైన్యమునికి యుద్ధంలో జయమిచ్చినవాడు, అన్యుల సేనలను పారద్రోలినవాడు, బండను చీల్చి నీళ్లిచ్చినవాడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా.